Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మా పొలంలో ఉన్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మన శుక్రవారం వచ్చేసి పత్తి విత్తనాలు నాటినాం కదా. ఈరోజు వచ్చేసి అయితే మా పొలంలో వచ్చినాం నాటినాయి చూడడానికి. ఇంకా చిన్నగా అయితే అలా నాటినాయి చూడండి ఫ్రెండ్స్. మనకి వర్షం వచ్చింటే బాగుండేది, ఈ వర్షం అయితే రాలే. అట్లా విత్తనాలు పెట్టి రోజుకి నాలుగు రోజులు అవుతుంది, వర్షం లేక అంత భూమి అయితే ఎండిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నాటినది, మళ్ళీ ఇక్కడ నాటినాయి, మనకి కనిపించడం లేదు. ఇక్కడ ఇక్కడ లోపు ఉందేమో. వర్షం వచ్చేస్తే బాగుండేది ఫ్రెండ్స్. అంత భూమి అయితే ఎండిపోయింది, తేమతే లేదు. చూడండి, మన శుక్రవారం అయితే మార్నింగ్ అయితే పెట్టినాము. చూడండి ఫ్రెండ్స్, ఇలానే ఉంటే చాలా ఇబ్బంది పడతాం, మళ్ళీ అంతా చెట్లు అయితే ఎండిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, మా పత్తి విత్తనాలు పెట్టినది ఒక వీడియో కూడా ఉంది మా ఛానల్లో, ఆ వీడియో కూడా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నాటున్నాయి, ఇక్కడ చిన్న చిన్నగా ఉన్నాయి కదా, ఇక్కడ ఒకటి నాటింది, ఇక్కడ మళ్ళీ దగ్గర ఒకటి నాటింది, మళ్ళీ ఇక్కడ ఒకటి నాటింది, మళ్ళీ కనిపించడం లేదు. ఇక్కడ ఇక్కడ లోపు ఉంది మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్, ఒక వారం అయితే వెయిట్ చేస్తే, ఒక వర్షం వచ్చేస్తే మనకు చెట్లు అయితే కొద్దిగా హైట్ అయితే కనిపిస్తాయి కొద్దిగా. మీకు వీడియో నచ్చితే చిన్న లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా పత్తి విత్తనాలు నాటింటే కామెంట్ చేయండి. ఏమైనా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.